అమ్మఒడికి ఇయ్యొద్దు. ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నిధులు అమ్మఒడికి ఇయ్యొద్దు. అమ్మఒడికి ఇయ్యొద్దు. ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నిధులు అమ్మ అమ్మఒడికి ఇయ్యొద్దు. ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నిధులు అమ్మఒడికి ఇయ్యొద్దు. జోహార్ doctor B R Ambedkar. S C S T corporation నిధులు అమ్మఒడికి ఇయ్యొద్దు. ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నిధులు అమ్మఒడికి ఇయ్యొద్దు. ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నిధులు అమ్మఒడికి ఇయ్యొద్దు. ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ అమ్మఒడికి ఇయ్యొద్దు. చెప్పనా సార్, ఈరోజు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లు మొత్తం కూడా కార్పొరేషన్లు అవి మూతపడే పరిస్థితుల్లో ఉన్నాయి. ఈ మా డబ్బులన్నీ తీసి మా ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నిధులన్నీ కూడా తీసి అమ్మఒడికి ఇవ్వడం వల్ల మేమందరూ కూడా దళితులు, గిరిజనులు, పేదవాళ్ళందరూ కూడా ఎవరైతే ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ మీద ఆధారపడి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఈదులు పడిపోలేము. ప్రభుత్వం తరపున ఈ విధంగా ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఎస్సీ ఎస్టీల పట్ల దుర్మార్గంగా ప్రవర్తిస్తుంది. వాళ్ళ సంక్షేమాన్ని సర్వనాశనం చేస్తుంది. సంక్షేమ హాస్టల్స్ని తీసేశారు. సంక్షేమ హాస్టల్స్ని ఓపెన్ కూడా చేయట్లేదు. కాబట్టి హాస్టల్స్ని కానీ సంక్షేమ నిధులు కానీ అన్నీ కూడా అమ్మఒడికి ఇవ్వటం వల్ల మాది మా అభివృద్ధి కుంటుపడిపోయింది. మాకు కనీసం ఇప్పుడు జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఈ కాల్మనీ వాళ్ళు, ఈ వడ్డీ మాఫీ చేసేవాళ్ళు అందరు గ్రామాల మీద పడిపోయి కార్పొరేషన్ నిధులు ఇవ్వకపోవటం వల్ల, బ్యాంకులో వాళ్ళు రుణాలు ఇవ్వకపోవటం వల్ల వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లో డబ్బులు లేకుండా చేసేసి వాళ్ళు బోర్డు పెట్టేసి వాళ్ళు మీకు మీ డబ్బులన్నీ కూడా అమ్మఒడికి ఇవ్వబడింది. అమ్మఒడిలో దాదాపు అమ్మఒడి అమ్మఒడి ఎవరంటే కార్పొరేషన్ స్కూల్స్కి, కార్పొరేషన్స్ కాలేజీలకి ఇవ్వడం వల్ల మా అన్నీ కూడా కుంటుపడిపోయినాయి. వాళ్ళు నారాయణ, చైతన్య ఇట్లాంటి స్కూళ్ళకి అన్నీ కూడా ఈ అమ్మఒడి ఇచ్చారు. మా దళితులు, గిరిజనులు ఆరు లక్షల మంది ఉంటే ఇరవై నలభై లక్షల మంది కార్పొరేషన్ తల్లులు ఉన్నారు. నేను కేవలం ఆరు లక్షల మంది మా యానాదుల తల్లులు, దళితుల తల్లులు ఉంటే నలభై లక్షల మంది కార్పొరేషన్ తల్లులు ఉన్నారు. ఆ విధంగా కార్పొరేషన్లకి మా డబ్బులంతా తరలించుకోపోయి కోట్లు కోట్లు వాళ్ళకి అమ్మఒడికి పెడుతూ మాకు మా అభివృద్ధిని మూసేశారు. ఇది దుర్మార్గము. ఎక్కడ ఏ ఏ బ్యాంకుకి పోయినా పది పైసలు ఇవ్వటం లేదు. కాబట్టి మీ నిధులన్నీ కూడా అమ్మఒడికి ఇవ్వటం జరిగింది. మీకు ఇక్కడ డబ్బులు లేవు కాబట్టి మీ కార్పొరేషన్లు అన్నీ కూడా మూతపడ్డాయి. కాబట్టి మీకు ఎన్ని కార్పొరేషన్లు పెట్టినా మీకు అభివృద్ధి శూన్యం. కాబట్టి దళితులు, గిరిజనుల పరిస్థితి గ్రామాల్లో అత్యంత దారుణంగా ఉంది. ఆర్థిక పరిస్థితి కానీ పన్నెండు వందల కోట్ల రూపాయలు ఎస్సీ కార్పొరేషన్ నిధులు వస్తే మొత్తం అమ్మఒడికి ఇచ్చేసాడు. ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలు వస్తే అంత అమ్మఒడికి ఇచ్చేశారు. ఈ పోయిన సంవత్సరం బడ్జెట్ అటాచ్ చేశారు, ఈ సంవత్సరం బడ్జెట్ అటాచ్ చేశారు. ఒక్క పది పైసలు కూడా ఇవ్వకుండా అంత అమ్మఒడికి ఇచ్చేసి ఆఖరాకి వాళ్ళ పిల్లలు ఉన్నంత బిడ్డలకి ల్యాప్టాప్లు కొనిస్తానంటున్నాడు. మా డబ్బులతోటి మా డబ్బులతోటి మా కష్టార్జితంతో మా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల కోట్ల రూపాయలు కూడా అమ్మఒడికి ఇచ్చేసి ల్యాప్టాప్లు కొనిస్తానంటాడు. మా పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది గ్రామాల్లో. కాబట్టి ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నిధులన్నీ కూడా అమ్మఒడికి ఇవ్వకుండా మాకు ఇవ్వాలి, మాకు గ్రామాల అభివృద్ధి కోసం చేయాలి, మాకు బ్యాంకుల్లో ఇవ్వాలి, మాకు రుణాలు ఇవ్వాలి, మా అభివృద్ధి చేయాలి, మా పొలాలు బాగుపడాలి, మా స్థలాలు బాగుపడాలి. ఎవరో పొలాలు పెద్ద పెద్ద వాళ్ళందరం కల్పించి అమ్మఒడికి ఇచ్చేసి మమ్మల్ని దుర్మార్గంగా చేస్తున్నాడు జగనన్న. ఈ జగనన్నకు తగదు. కాబట్టి అమ్మఒడికి ఇచ్చే ల్యాప్టాప్లు కొనిచ్చేసి మాకు అన్యాయం చేస్తున్నాడు జగనన్న. ఇది అన్యాయము, దుర్మార్గము. కాబట్టి మా ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నిధులన్నీ అభివృద్ధికి కేటాయించాలి. ఎస్సీలకి ఎస్సీలో బ్రోకర్లు ఉండొచ్చు, వాళ్ళ తట్టు మాట్లాడొచ్చు, కానీ ఇది దుర్మార్గము. కాబట్టి ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లు నిధులన్నీ తీసుకుని అమ్మఒడికి ఇచ్చి ల్యాప్టాప్లు కొనిస్తా, మీరు మా డబ్బులు తీసుకుపోయి మా బడ్జెట్ తీసుకుపోయి, ఇది అన్యాయం. ఇది ఇక్కడితో ఆగదు. జిల్లా మొత్తం జరుగుతూ ఉంది. ఇది ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి డివిజన్లో జరుగుతూ ఉంది. ఈ పోరాటాన్ని ఆపే ప్రసక్తి లేదు. కాబట్టి మేము అమ్మఒడి డబ్బులు, మా డబ్బులు, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ డబ్బులు వాళ్ళకి ఇచ్చేదాకా మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు. నా పేరు ఎస్ మల్లి, దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుని.